హాయ్ ఫ్రెండ్స్, కరెక్ట్గా టైము 3 అయ్యింది. కరెక్ట్గా ఈ టైంలో మా మేడం వాళ్ళకి ఖర్జూర పళ్ళు కావాలని చెప్పేసి ఆ పక్కింట్లో ఉన్నాయంట. ఒక 4 చెట్లు 5 చెట్లు ఉన్నాయి అందులోను. అక్కడికి వెళ్ళి రాజు ఇలాగ ఖర్జూరకాయలు అయిపోయినాయి, కొంచెం వెళ్ళి కొన్ని తీసుకురా మనకి అని చెప్తే నేను సరే అని చెప్పేసి నేను వెళ్ళి కోసుకురావడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. రండి మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇది మా పక్కిల్లు. ఇది ఈ ఇంట్లో షూటింగ్లు ఎక్కువ జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్లోను సీరియల్స్ అవి ఎక్కువ జరుగుతాయి ఈ ఇంట్లోను. అందుకే కొంచెం ఇల్లు కూడా చాలా బాగా బయట కూడా బాగుంటుంది, నీట్గా చూడడానికి మంచి బాగుంటుంది. అది చూడండి, టేబుల్స్ అయ్యారు కదా. ఇంకా ఇల్లు ఇదే ఇల్లు, ఇల్లు లోపలే చేస్తారు, ప్లస్ బయట కూడా చేస్తారు షూటింగ్. సరేనా ఫ్రెండ్, ఇదిగో ఫ్రెండ్స్ మనం కొయ్యవలసిన చెట్టు ఇది. ఇక్కడ మనకి చూడండి 5-6 గెలలు ఉన్నాయి కదా. ఈ చెట్టు మీద ఇప్పుడు మనం ఎలా కొయ్యాలంటే ఇప్పుడు అని చూస్తున్నాను. ఇప్పుడు అక్కడ ఏమీ లేవు. ఇదిగో చూడండి, ఇక్కడ పక్కన ల్యాడర్ ఉంటే ల్యాడర్ తీసుకుని ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఈ ల్యాడర్ మనం వేసుకున్నప్పుడు చెట్టు ఎక్కి కొయ్యాలి. సరేనా ఫ్రెండ్, నేను కొయ్యడానికి ఒక ఫ్రెండ్ని తీసుకొచ్చాను. మా ఇంటి దగ్గర ఒక అతను ఉన్నాడు, అతను తీసుకొచ్చాను. సరేనా ఫ్రెండ్స్, టైం చూస్తే కరెక్ట్గా 3 అయ్యింది. టెంపరేచర్ కూడా 48 ఉంది. సరేనా ఫ్రెండ్స్, ఈ ఎండలో వీళ్ళకి కాయలు కావాలంట. సరే అని చెప్పేసి నేను వచ్చాను కొయ్యడానికి. ఫస్ట్ వీడిని ఎక్కించాను మా ఫ్రెండ్ని. సరే అని చెప్పేసి ఆడికి కొయ్యటం చేతకాక కొన్ని కొన్ని కోస్తున్నాడు ఇలా కదరా అని చెప్పేసి, సరే నువ్వు కూడా వచ్చి పైకి అని చెప్తే సరే నేను కూడా వెళ్ళి కొయ్యటానికి నేను కూడా పైకి ఎక్కాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బుట్ట ఒకటి ఇచ్చారు మనకి కొయ్యటానికి. ఈ బుట్ట నిండా మనం కొయ్యాలంటే కష్టం, కానీ ఈ ఎండలోనూ మనం అట్లీస్ట్ సగమన్నా కోసుకుని పట్టుకెళ్దామని చెప్పేసి తీసుకున్నాను. సరేనా ఫ్రెండ్స్, చూడండి ఎండ అయితే మామూలుగా లేదు. సరే అని చెప్పి ఎండ ఉన్నా ఏదన్నా సరే ఇంకా వాళ్ళు పని చెప్పినప్పుడు మనం కంపల్సరీ ఇంకా చేయాలి, ఇంకా లేదంటే కుదరదు కదా. సో మనం ఏంటంటే ఇప్పుడు చూడండి, ఈ బుట్టలో కోసం చూడండి, ఇది చూడండి అడే 2-3 అలా కోస్తున్నాడు. సో ఇలా కదరా అని చెప్పేసి నేను పైకి ఎక్కి అవుతుంది నేను కోస్తున్నాను. సరే ఫ్రెండ్స్ చూడండి, కాయలు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ అయితే ఎల్లో కలర్ వస్తాయి, గ్రీన్ నుంచి మళ్ళీ కాయలు అయినాయి అంటే ఎల్లో వస్తాయి, ఎల్లో నుంచి మళ్ళీ రెడ్ అనమాట. ఇందులో 2-3 రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కొన్ని ఎల్లో ఉంటాయి, కొన్ని ఏమో ఇదిగోండి డార్క్ రెడ్ ఉంటాయి అనమాట. ఇందులో మనం కోసేది ఇప్పుడు డార్క్ రెడ్ అనమాట. ఇవి బాగా అయిపోయిన తర్వాత పళ్ళు ఇంకా ఈ కలర్ వస్తాయి. ఇవి ఈ డార్క్ రెడ్ అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాయలు అయితే కూడా చాలా బాగున్నాయి. సరేనా, నేను ఆల్రెడీ తిని చూసాను, సూపర్గా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, మన ఇండియాలో కూడా ఆల్రెడీ మనకి ఖర్జూర తోటలు వేస్తున్నారు, పండిస్తున్నారు కూడాను. సో మరి ఎలా ఉంటాయి అన్నది మనకు తెలియదు. ఇక్కడైతే ఏంటంటే ఇంకే ఎడారి దేశంలో అయితే మాత్రం కంపల్సరీ ఇంకా ఖర్జూరం ఎక్కడ వేసినా వచ్చేస్తాయి మొక్కలు, ఎక్కడ చూసినా ఖర్జూర చెట్లే మనకి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఈ ఇంట్లోనే షూటింగ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి బాగుంటుంది బయట లొకేషన్. చూడండి మా ఫ్రెండ్ నేను ఒక తక్కువ వేస్తున్నాము కాయలన్నీ. చూడండి ఎందుకోసం ఆల్రెడీ సగం పైన కోసం కాయలు. సర్లే సరిపోతాయేమని అనుకుంటున్నాము. వెళ్ళి మనం కొద్దిగా తీసుకుని వాళ్ళకి కొద్దిగా ఇద్దాం. సరేనా ఫ్రెండ్స్, చూడండి కాయలు ఎన్ని కోసం చూపిస్తాను. ఇంకా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ చాలా కోసాం, సగం దాకా దగ్గర దగ్గర సగం కోసం పట్టుకెళ్ళి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర కొద్దిగా మనం తీసుకుని కొంచెం వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోదాం. సరేనా ఫ్రెండ్స్? చూడండి లొకేషన్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంట్లోనూ బయట తీస్తారు షూటింగ్, బయట లోపల కూడా తీస్తారు, బాగుంటుంది. సీరియల్స్ తీస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కువ. సరేనా? చూడండి ఫ్రెండ్స్, అన్నీ కోసేసాము. కోసేసి వాళ్ళకి పట్టుకెళ్ళి కొన్ని ఇచ్చేసి మనము పట్టుకెళ్ళడానికి పట్టుకెళ్తున్నాం లోపలికి. సరేనా? చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా ఉన్నాయి చూడండి, మంచి డార్క్ రెడ్లో ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కాయలు. చూడండి, ఎవరికైనా కావాలితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. సరేనా? దగ్గరలో ఉంటే ఇస్తాను మేము కూడా. సరేనా? మా చెట్లు కూడా అయిపోతాయి కాయలు. సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.